ఎలమంచిలి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా జనసేన పార్టీ మీద నమ్మకంతో ప్రతి గ్రామంలోంచి కూడా ముందుకు అడుగేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక నమ్మకంతో వచ్చినందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింతగా వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో నమ్మకాన్ని 100% వాళ్ళకి ఆ నమ్మకాన్ని పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత. ఇక్కడ ఇంతమంది 100, 200, 300 అనుకుంటా ఇంతమంది బాధ్యత తీసుకొని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీదే నాయకత్వం పనిచేస్తుంది. డెఫినెట్గా వాడవాడలా వీధి వీధిని ఈరోజు జనసేన పార్టీ అలాగే కూటమి పార్టీ మీద నమ్మకంతో ముందుకెళ్తున్నాం. చాలా సంతోషమైన విషయం. డెఫినెట్గా ఈ రాష్ట్రం కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం ఒక అడుగుజాడల్లో ముందుకు వెళ్తుంది, అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది. జనాలు ఎప్పుడూ లేనంత అభివృద్ధి మరి చాలా కసిగా మరి పనిచేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకెళ్తున్నాం. అది ప్రతి గ్రామం కూడా అర్థం చేసుకుని, ప్రతి నాయకుడు అర్థం చేసుకుని వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.